భూత పిశాచ నికటనహి ఆవే, మహాబీర జబ నామ సునావే. సుందరకాండలో హనుమంతుడు లంకలో ప్రవేశించి సీతమ్మని శోధించినప్పుడు అక్కడి రాక్షసులు, పిశాచ స్వభావం గల చెడు శక్తులు ఎంతో ఘోరంగా ఉన్నా హనుమ ఏమాత్రం భయపడలేదు. ఆయనకు ఉన్న రామభక్తి, ధైర్యం మరియు శక్తి వల్ల ఆ చెడు శక్తులు ఆయన దగ్గరికి రాలేదు, హాని చేయలేదు. ఈ సందర్భమే ఈ శ్లోకానికి స్పష్టమైన ఉదాహరణ. భూత పిశాచ నికటనహి ఆవే, మహాబీర జబ నామ సునావే అంటే హనుమంతుడి నామం వినిపించిన చోట చెడు శక్తులు దగ్గరకు రాలేవు. ఆయన ఉన్న చోట అలాంటివి స్వయంగా చెల్లాచెదురవుతాయి. ఇప్పటికీ భక్తులు ఈ సత్యాన్ని ఆధారంగా హనుమంతుని నామాన్ని భక్తితో జపిస్తే తమపై ఉన్న భయాలు, చెడు అనుభూతులు తొలగిపోతాయని నమ్ముతారు. హనుమంతుడి పేరు భయాన్ని పారద్రొల్లే గొప్ప శక్తిగా భావించబడుతుంది. నాసై రోగ హరే సబు పీరా, జపత నిరంతర హనుమత బీరా. ఈ శ్లోకం హనుమంతుని నామస్మరణ వల్ల కలిగే శారీరక, మానసిక శాంతి గురించి చెబుతుంది. హనుమంతుడి శక్తి, ధైర్యం, శాంతి, ఆరోగ్యానికి చిహ్నంగా పరిగణించబడతాడు. హనుమంతుని పేరును ఎవరైతే నిరంతరం జపిస్తారో ఆయన నామస్మరణ వల్ల శరీర సంబంధిత రోగాలు, మనస్సులోని బాధలు, ఆందోళనలు, భయం, అసహనం వంటి బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ శ్లోకం నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగిస్తుంది. అందుకే భక్తులు హనుమాన్ చాలీసాను రోజూ పఠిస్తారు. దీనివల్ల శరీరానికి ఆరోగ్యం, మనస్సుకు శాంతి, ఆత్మకు ధైర్యం కలుగుతాయని నమ్మకం ఉంది. అట్టి వారికి రోగాలు పోతాయి, అన్ని బాధలు కూడా తగ్గిపోతాయి. సంకటతే హనుమాను చుడావే, మన క్రమ బచన ధ్యాన జో లావే. సీతమ్మ లంకలో చాలా దిగులుతో చింతిస్తున్నప్పుడు హనుమంతుడు అశోకవనంలో కనిపించి శ్రీరాముని ఉంగరం చూపించి తన మాటలతో సీతకు ధైర్యం చెప్పి రాముని రాక వార్తను తెలియజేస్తాడు. ఈ సమయంలో సీతమ్మ దిగులుతో ఉన్న పరిస్థితిలో హనుమంతుడు ధైర్యం చెప్పిన గొప్ప సందర్భాన్ని ఈ శ్లోకం సూచిస్తుంది. అనగా ఎవరు హనుమంతుడిని శ్రద్ధతో, భక్తితో, ధ్యానంతో జపిస్తారో ఆయన వారికి కష్టకాలంలో సహాయకుడై ఉంటాడు. ఇది కేవలం భౌతిక ఇబ్బందులు కాదు, మానసిక, ధర్మానికి సంబంధించిన సమస్యలకు వర్తిస్తుంది.